అరే అన్న వాళ్ళు నేను యూట్యూబ్లో చూసి అన్న వాళ్ళే, ఒకసారి మాట్లాడదాం అన్న వాళ్ళతో, మనకున్న డౌట్లు క్లియర్ చేసుకుందాం. నా వందనాలన్న.
వందనాలన్న.
మీరు యూట్యూబ్లో వీడియోలు చేస్తుంటారు కదా, మీ వీడియోలు నేను చూస్తుంటానా,
అవునన్నా.
అవునన్నా. కూర్చోండి అన్న.
చూస్తుంటా, ఫాలో అవుతుంటా. ఒక చిన్న డౌట్ ఉందన్న, క్లియర్ చేయండి.
వద్దు, వద్దు, కూర్చోండి కూర్చోండి
కూర్చోండి.
ఏం డౌట్ అన్నా? ఏం పేరు మీ పేరు?
రవికుమార్ అన్న.
రవి కుమారా?
మీ పేరు రాజేష్ కదా అన్నయ్య?
రైట్.
అన్నయ్య మీ పేరు గాబ్రియల్ కదా?
ఏ ఊరన్నా మనది?
గాబ్రియల్ గాబ్రియల్.
ఓకే వందన అన్న. నాది ఉందన్నగారే అన్న, అలా వాకింగ్కి వచ్చాను, సడన్గా మీరు కనిపించారు, అదే అడుగుదామని వచ్చాను. మీదే ఊరన్నా?
అన్న గద్వాల పక్కల ఐజీ అన్న మాది.
అవునా, మరి ఇంత దూరం వచ్చారు కదా ఏంటన్నా?
లేదనే ఇక్కడ సువార్త పని ఉంటే వచ్చామన్న.
అవునా అన్న, ఈరోజు నా కోసమే దేవుడు మిమ్మల్ని పంపించినట్టున్నాడు. కొన్ని డౌట్లు ఉన్నాయన్న నాకు బాప్తీసం గురించి. అది ఈరోజు ఒకవేళ దేవుని దయ వల్ల మీరు నాకు తెలియజేస్తే బాప్తీసం తీసుకుందా అనుకుంటున్నాను. మరి ఎలాగైనా అడుగుదనా?
చెప్పండి అన్నయ్య, చెప్పండి, మీ డౌట్స్ ఏమో చెప్పండి.
చెప్పండి. మీ ప్రశ్న ఏందో చెప్పండి. అంటే బాప్తిసం విషయంలో మీకున్న సందేహాలు కానీ మీకున్నటువంటి ఆలోచనలు ఏమన్నా?
సరేనా, నాకు కొన్ని బాప్తీసం విషయమే కొన్ని డౌట్లు ఉన్నాయి, అడుగుతా నేను. ఎందుకంటే నాకు ఇప్పుడు ఒక బాప్తీసం తీసుకోవాలనిపేదన్నా, బాప్తీసం తీసుకోవాలనుకుంటున్నాను.
ఓకే,
బాప్తీసం తీసుకోవాలంటే భయం అవుతుందన్న. నాలో ఆ భయాన్ని పోగొట్టుకోవాలంటే వాక్యానుసారంగా ఏదైనా నన్ను బలపరచండి అన్న.
ఓకేనా, మంచిది. మనకి మెయిన్గా బైబిల్లో చూస్తే 366 సార్లు దేవుడు భయపడొద్దు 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 అని మాటలు రాయించినాడు. దాంట్లో చాలా భయపడేటువంటి కారణాలకు ధైర్యం చెప్పేటువంటి మాటలు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, తీసుకున్న తర్వాత నేను పడిపోతానేమో, ఇదొక భయం. తీసుకునే ముందు నేను ఉంటానా ఉండలేనా అనేటువంటి ఇదొక భయం మనలో ఉంటది. కానీ నువ్వు బాప్తిసం తీసుకున్న మరు క్షణమే పరిశుద్ధాత్మ దేవుడు నీకు వరంగా ఇవ్వబడతాడు.
అవునన్న.
అందుకని అన్నాడు వాక్యంలో ఏమన్నాడంటే, ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనే దేవుడు మనకి ఇచ్చి ఉన్నాడు తప్ప పిరికితనం గల ఆత్మను నీకు ఇవ్వట్లేదు. అంటే బాప్తిసం తీసుకున్న మరు క్షణమే నువ్వు దేని చేత బలపరచబడతావు అంటే పరిశుద్ధాత్మ వరము చేత బలపరచబడతావు. అదే నిన్ను ధైర్యపరుస్తూ ముందుకు కొనసాగింపజేస్తూ తీసుకెళ్తా ఉంటది. సో నువ్వు భయపడాల్సిన అక్కర్నే లేదు. ఎందుకంటే దేవుడు మనలాంటి వారి కొరకే, నీలాంటి వారి కొరకే, ఇలాగన అధైర్యపడేటువంటి వాళ్ళ కొరకే భయపడొద్దు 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 అని అంటూ 366 సార్లు నొక్కి నొక్కాయించి మరి బైబిల్లో రాయించడం జరిగింది. కనుక నువ్వు భయపడాల్సిన అక్కర్నే లేదు. ఎందుకంటే నీ తోడు ఉండేది మనుషులు కాదు, నీ తోడుగా ఉన్నది దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు నువ్వు వెన్నంటూ ఉండి నిన్ను నడిపిస్తూ ఉంటాడు.
ఓకేనా, భయపడకూడదంటే మంచి వివరణ ఇచ్చారు.
ఇప్పుడు భయపడకుండా ఉండాలి ఎలా వివరించారు కదన్నా. మరి నిలబడి ఉండాలంటే నాకు వాక్యానుసారంగా ఇంకా మళ్ళీ.
ఓకేనా? నిలబడాలంటే ఏం చేయాలో అన్న ప్రశ్న మీరు వేసినారు. నిలబడాలంటే వాక్యం ఒకటే చెప్తుంది. మనల్ని నిలబెట్టేది మనుషులైతే కాదు, మనల్ని నిలబెట్టేది కేవలం వాక్యమే, దేవుడు. అంటే వాక్యానికి నువ్వు అంటు కట్టుకొని ఎంత దగ్గరగా బ్రతుకుతావో, వాక్యానికి ఎంత దగ్గరగానైతే నువ్వు నివసిస్తుంటావో ఆటోమేటిక్గా అదే వాక్యం నిన్ను నిలబెట్టిస్తుంది. అంటే మన సహవాసం దుష్టులతో మానుకోవాలి. వాక్యంలో కీర్తన గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనాల్లో చెప్పినట్టుగా దుష్టుల మార్గంలో నిలవకుండగా, పాపులు వెళ్ళేటువంటి మార్గంలో నువ్వు ఉండకుండగా దేవుని వాక్యం ముందు దీవారాత్రం ఉండగలిగినప్పుడు ఆ వాక్యం బ్రతికించే వాక్యం నిన్ను ఖచ్చితంగా నిలబెడుతుంది అన్న సంగతి నువ్వు మర్చిపోకూడదు. అంటే సహవాసాన్ని నిన్ను పాపంలో నెట్టేసేటువంటి సహవాసాన్ని దూరం చేయాల. నిన్ను పాపానికి లాగేటువంటి ఏ ప్రతి విధమైనటువంటి పనులనైనా, మాటలనైనా, చూపులనైనా నువ్వు పక్కకు పెట్టి నిన్ను నిలబెట్టేటువంటి దైవ గ్రంథమైనటువంటి వాక్యాన్ని నువ్వు దగ్గరగా పెట్టుకొని నువ్వు జీవించగలిగితే ఖచ్చితంగా నువ్వు చచ్చినా పడిపోవు.
అపోస్తలుల బోధ యందును సహవాసమందును రొట్టె విరుచుట యందును ఎడతెగక ప్రార్థనలో కొనసాగి.
అది మనము వాక్యం చెప్పింది. బాప్తిసం తీసుకున్న తర్వాత అపోస్తుల బోధ అంటే అపోస్తుల బోధ ఎందు నిలకడగా ఉండాలి, ప్రార్థన చేసేట ఎందు నిలకడగా ఉండాలి, వాక్యం చదువుట ఎందు కూడా నిలకడగా ఉండాలి, రొట్టె విరిచుట ఎందు కూడా నిలకడగా ఉండాలి. ఇవన్నీ నువ్వు చేయగలుగుతూ ఉన్నప్పుడు ఖచ్చితంగా అపవాది యొక్క దూతల సమూహం మూకుమ్మడిగా వచ్చి నిన్ను పడగొట్టే ప్రయత్నం చేసినా వాడి వల్ల ఎలాంటి పని కూడా అవ్వదు. ఖచ్చితంగా నువ్వు వాడి మీద విజయాన్ని పొందుకుంటావు. అది
సరేనా? చక్కటి మళ్ళీ నిలబడాలంటే ఏం చేయాలో చక్కటి వివరణ ఇచ్చారు అన్నయ్య. మరి బాప్తీసం తీసుకున్న తర్వాత ధైర్యపరిచి ధైర్యం తెచ్చుకుని ఒకవేళ నిలబడిన తర్వాత ఒకవేళ నేను పడిపోతే దేవుడు మళ్ళా నాకు అవకాశం ఇస్తాడు అన్నయ్య?
ఖచ్చితంగా అవకాశం ఇస్తుందండి. ఎందుకంటే దావీదు పడిపోలేదా? వచ్చాడు కదా. సాంసోన్ గారు పడిపోలేదా? వచ్చాడు. అలాగే సల్మోన్ రాజు గారు పడిపోలేదా? వచ్చాడు. అలాగే తప్పిపోయిన కుమారు కూడా తప్పిపోయి తండ్రి అయిన వాళ్ళ తండ్రిని వదిలిపెట్టి తప్పిపోయిన కుమారుడు కూడా వెళ్ళిపోయినాడు. అయినప్పటికీ తన తప్పిదం తెలుసుకొని, తన పొరపాటును తెలుసుకొని, ఆ తప్పిదాన్ని కప్పుకోకుండా ఒప్పుకొని విడిచిపెట్టి తన తండ్రి యొద్దకు పరిగెత్తుకొని వచ్చి పశ్చాత్తాపంతో గోజాడుకున్నాడు గనక క్షమాపణ వచ్చింది. మనం కూడా పడిపోయే పరిస్థితి అనుకోకుండా మన శక్తికి మించి, మన విశ్వాసానికి మించి, మన బలహీనతలకు మించి ఒకవేళ ఏదన్నా పొరపాట్లు మనం పడిపోయినా ఖచ్చితంగా దేవుడు క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు క్షమాపణ అడిగి పశ్చాత్తాప పడడానికి నువ్వు సిద్ధమైతే.
కనుక క్షమాపణ ఉంది, నీ ప్రాణం ఉన్నంత వరకు నీకు క్షమాపణ ఉంది, క్షమాపణ ఉంది. నీకు సమయం ఉన్నప్పుడే కొంచెం తెలివితో గ్రహించి ఇకనైనా నేను పడిపోయినాను మరలా తిరిగి లేవాలన్న ఆలోచన నీకు వస్తే ఖచ్చితంగా నీకు క్షమాపణ ఉంది. బైబిల్లో ఒక మాట ఉంది, నీతిమంతుడు 7 మార్లు పడినా తిరిగి లేచును. నువ్వు నీతిమంతుడుగా తీర్చబడ్డావు. అనుకోకుండా ఒక పరిస్థితిని బట్టి పడిపోయావు. నీతిమంతుడు ఏం చేస్తాడు? మరలా తిరిగి లేచి ఆయన యొద్దకు వస్తాడు. అలాగ నువ్వు చేయగలిగితే ఖచ్చితంగా దేవుడు నిన్ను క్షమిస్తాడు.
దయచేసి వినండి, బండి నంబర్ 4.